అసెంబ్లీలో మహిళా ఎమ్మెల్యేలను అవమానించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరుకు నిరసనగా కోరుట్ల పట్టణంలోని కార్గిల్ చౌరస్తా వద్ద గురువారం స్థానిక బీఆర్ఎస్ పార్టీ నాయకులు రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా కోరుట్ల మైనార్టీ టౌన్ ప్రెసిడెంట్ ఫహీం మాట్లాడుతూ తెలంగాణ మహిళా లోకానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు దారిశెట్టి రాజేష్, వనతడుపుల అంజయ్య, చిట్టి వెంకట్రావు, ఆతిక్, సురేష్, అస్లాం, అమీర్ తదితరులు పాల్గొన్నారు.
CM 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 CM.
ఏ ఇంకా ఇటు చూడు. వాయిస్ తీసుకో, వాయిస్.